విశాలమైనటువంటి ప్రదేశాల్లో వారికి భవనాలు ఏర్పాట్లు చేయండి అనేకమైనటువంటి ఆహార పదార్థాలు ఏర్పాటు చేయండి నివస గృహాలు ఏర్పాటు చేయండి ఇవన్నీ ఏర్పాటు చేస్తే యజ్ఞము చక్కగా నడుస్తుంది వచ్చిన వారు కూడా యాగాన్ని వీక్షించగలరు అని ఆజ్ఞాపించాడు తథా జనపదస్ జనస్య బహుశోభనం దాతవ్యమన్నం విధివత్కృత్యా విధివత్ సత్కృత్య లిలయా అనేకమైనటువంటి వారు గ్రామ గ్రామాల నుండి వస్తారు వారందరినీ యథావిధంగా సత్కరించాలి ప్రతి ఒక్కరు మంచి ఆహారం అందించాలి మంచి నీరు అందించాలి వారికి ఎవరిని కూడా ఎవరికి కూడా అనాదరంతో మనం భోజనం పెట్టడం కానీ నీరు ఇవ్వటం కానీ సౌకర్యాలు ఇవ్వటం కానీ చేయకూడదు అందరికీ చాలా ప్రేమతో ఓపికతో శ్రద్ధతో ఈ యాగం యాగాన్ని చూడటానికి వచ్చేటటువంటి వారికి గౌరవాన్ని మనం ఇవ్వాలి రాజుగారు ఆజ్ఞగా మనం ఇవ్వాలి అని విశిష్ట మహర్షి తన సేనకులకు చెప్తున్నారు సర్వే యథా పూజా ప్రాప్వంతి సుసత్కృతా నవ్ఞా ప్రయోక్త్య కమక్రోధావశాదీ అన్ని వర్ణాల వారిని మనం పూజించాలయ్యా సత్కరించాలి గౌరవించాలి అందుకు కావలసినటువంటి ఏర్పాటు చేయండి ఎవరైనా సరే వచ్చినటువంటి వారిలో కామ క్రోధాలతో కనుక ఆవేశంతో మాట్లాడిన వారిని అవమానించకూడదు ఇది ఈ నియమాన్ని గుర్తుపెట్టుకోండి యజ్ఞయాగాదులు నిర్వహించే చోట కామక్రోధాలకి ఆవేశానికి తాగుండకూడదు వారిని మనం అవమానించవద్దు गौरव पम्पञ्चाल्सिन्दे नियमं गुर्पटुकना वसिष्ठमहर्षि यज्ञकर्मसु ये व्यग्राः पुरुषाः शिल्पिनस्तथा तेषामपि विशेषेण पूजाकार्यायथाक्रमम् ते च स्युः सम्भृतां सर्वे वसुभिर्भोजनेन च యజ్ఞమునకు వచ్చేటటువంటి ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా పురుషులకి స్త్రీలకి శిల్పులకి విశేషించి గౌరవించాలి వాళ్ళని యజ్ఞయాగాదులు జరిగే ప్రదేశాలలో యజ్ఞయా యజ్ఞశాలలు నిర్మించి వసతి భవనాలు నిర్మించేటటువంటి శిల్పులని కార్మికులని అందరినీ గౌరవించాలి అర్హతకు తగ్గట్టు సత్కరించాలి వారందరినీ వారికి ఇవ్వవలసినటువంటి సంభావన అంతా తప్పనిసరిగా ఇవ్వాలి వారిని ధనమిచ్చి భోజనం పెట్టి గౌరవించారు యథోచితంగా వారి చేతి ఈ పనులంతా చేయించు